యువరాజ్ తాగిన మత్తులో రంగా తల పగలగొట్టడంతో అందరూ యువరాజ్ని తిడుతూ ఉంటారు. కానీ యువరాజ్ తాగినట్టు గమనించిన కౌశికి తాగావా అని కోపంగా అరుస్తుండగా, ఆ అవును తాగాను, అయితే ఏంటిప్పుడు అని యువరాజ్ కూడా రివర్స్ అవుతాడు కౌశికి. ఏంట్రా ఇది అని వైజయంతి కూడా యువరాజ్ని తిడుతూ ఉంటుంది. అసలు వచ్చిన వాళ్ళని ఆపడం ఎలా అని సుధాకర్ టెన్షన్ పడుతూ ఉండగా ఇక కేదార్ ఇలా అంటుంటాడు, వాళ్ళతో మేం మాట్లాడదాం నానా, కానీ యువరాజ్ తాగినట్టు వాళ్ళకి తెలియకూడదు, లేదంటే కేసు పెట్టి యువరాజ్ని జైల్లో పెట్టే ప్రయత్నం చేస్తారు, ఒక్కసారి అరెస్ట్ అయితే మళ్ళీ రిలీజ్ అవ్వడం చాలా కష్టం అని కేదార్ అంటూ ఉండగా నిషి వాళ్ళకి లేని ఐడియాలని నువ్వే ఇస్తున్నావు, మా ఆయన్ని జైలుకు పంపించాలని చూస్తున్నావా అని నిషి కేదార్ని అంటూ ఉండగా, ఎవరు ఎవరిని జైలుకు పంపించాలని చూడట్లేదు, గొడవ ఎలా సద్దుమణగాలా అనే చూస్తున్నాం అని అంటూ ఉంటుంది దాత్రి. అప్పుడే బూచి వచ్చి రంగాకి ఏ ప్రమాదం లేదని చెప్తాడు. కానీ అంతలో రంగా మనుషులు వచ్చి రారా రారా చూసుకుందాం అని అంటూ బయట కేకలు మొదలు పెడతారు. మేం చూసి మాట్లాడొస్తాం మామయ్య, మీరు ఇక్కడే ఉండండి అని జగదాత్రి కేదార్లు బయటికి వెళ్తూ ఉండగా నేను వస్తానమ్మా అని సుధాకర్ వెళ్తూ ఉండగా కౌశికి నేను కూడా వస్తాను బాబాయ్ అని అంటూ ఉంటారు. అబ్బోన్ని మన వెనకాల దాచేసుకుందాం అని వైజయంతి నిషితో అంటుండగా అలాగే అత్తయ్య అని అంటూ వెనకాల నడుస్తూ ఉంటారు. ఇక రంగా మనుషులు యువరాజ్ని గట్టిగా పిలుస్తూ ఉండగా జగదాత్రి కేదార్లు వచ్చి వాళ్ళని అడ్డుకునే ప్రయత్నం చేస్తారు. ప్లీజ్ మేము చెప్పేది వినండి, కూర్చొని మాట్లాడుకుందాం అని దాత్రి అంటూ ఉండగా, ఏంటి మా వాడి తల పగల కొట్టుకొని కూర్చొని మాట్లాడదామా, ఏమనుకుంటున్నారు మీరు అని అంటూ మా వాడి తల పగలగొట్టిన వాడిని బయటికి తీసుకురండి, రక్తానికి రక్తం చిందాల్సిందే అని అంటూ వాళ్ళు గొడవకు దిగగా, కాదు ప్లీజ్ అది యాక్సిడెంటల్గా జరిగిన పని అని కేదార్ నచ్చజెప్పే ప్రయత్నం చేస్తుండగా ప్లీజ్ అర్థం చేసుకోండి అని కౌశికి కూడా మాట్లాడబోతూ ఉంటుంది. మేడం మీ మీద ఉన్న గౌరవంతో చెప్తున్నాము, మా రంగాకు ఒక కూతురుంది, వాడి ప్రాణాలు పోతే ఎలా ఉండేది, ఆ పాపకి ఏం సమాధానం చెప్పేవాళ్ళం, రక్తానికి రక్తం చిందించాల్సిందే అని వాళ్ళు అంటూ ఉండగా వెనకాల నుండి ఒక వ్యక్తి అదిగో పెద్దయ్య గారి కొడుకు కొట్టాడు, అక్కడున్నాడు, బ్లాక్ షర్ట్ వేసుకున్నాడు, వాడిని పిలిపించండి అని వెనకాల నుండి ఒకడు అరుస్తూ ఉంటాడు. దాత్రి ఇలా అంటూ ఉంటుంది, రంగా డిశ్చార్జ్ అయ్యే వరకు ఖర్చంతా మేమే భరిస్తాం, నష్టపరిహారం కూడా మేమే ఇస్తాం, కూర్చొని మాట్లాడుకుందాం అని అంటూ ఉండగా డబ్బులకి ప్రాణాలని అర్పించే వాళ్ళలాగా కనబడుతున్నామా, తల పగలగొట్టి డబ్బులు ఇస్తానంటే ఊరుకుంటామా అని రంగా మనుషులు ఫైర్ అవుతూ ఉంటారు. దాంతో కేదార్ యువరాజ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు కూలయ్యేలా లేర్రా, ముందుకు వచ్చి సారీ చెప్పరా అని అంటూ ఉండగా, సారీ చెప్పాలా నేనా? ఈ వజ్రపాటి యువరాజ్ సారీ చెప్పే అవసరమే లేదు, కావాలంటే చంపేస్తా అని అంటూ ఉంటాడు. ఇక అయినా బయటున్న వాళ్ళు ఊరుకోకుండా లోపలికి వచ్చి యువరాజ్ని కొట్టబోతుండగా వాళ్ళందరినీ ఒకేసారి నెట్టేస్తాడు కేదార్. రంగాని కొట్టింది యువరాజ్ కాదు నేనే అని ఒప్పేసుకుంటాడు కేదార్. దాంతో కేదార్ని కొట్టడం స్టార్ట్ చేస్తారు వాళ్ళు. రెండు దెబ్బలు పడగానే ఆ కర్రని ఆపి జగదాత్రి వాళ్ళందరినీ వెనక్కి నెట్టేస్తుంది. ఏం మాట్లాడుతున్నారు? ప్రాణానికి ప్రాణం అంటున్నారు, ఇప్పుడు మా ప్రాణాలని తీసి మీరు జైలుకి వెళ్తారా అని జగదాత్రి నిలదీస్తూ ఉంటుంది. దాంతో అందరూ సైలెంట్ అవుతారు. ఏంటి మమ్మల్ని బెదిరించాలని చూస్తున్నారా అని అంటుండగా, బెదిరించాలని చూడట్లేదు, నిజాలు చెప్తున్నాం. ఇప్పుడు మీరు అటాక్ చేస్తే మేము హాస్పిటల్ పాలైతే పోలీసులు వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు. మీ జీవితాలు కావాలా, మీరు జైళ్ళు కేసులు అంటూ చుట్టూ తిరగడం కావాలా అని జగదాత్రి వాళ్ళని బెదిరిస్తూ ఉంటుంది. ఇక కౌశికి కూడా వాళ్ళందరికీ దండం పెట్టి నష్టపరిహారం మేము అందిస్తాం, మేము మీకు అండగా ఉంటాం, మా ఇంటికి కష్టం వచ్చింది, మీరు క్షమించి వెళ్ళిపోండి, రేపు నా కొడుకు ఫంక్షన్ ఉంది అని వేడుకుంటూ ఉంటుంది కౌశికి. అమ్మ వద్దమ్మా, అన్నం పెట్టిన చేతులెత్తి దండం పెట్టకూడదు, మేము కష్టాల్లో ఉన్నప్పుడు మీరు ఆదుకున్నారు, మీ ఇంటికి కష్టం అని తెలిస్తే మేము వెళ్ళిపోతామమ్మా అని అంటూ ఉండగా రంగా బయటికి రాగానే మేమందరం మా కుటుంబం అంతా కూడా క్షమాపణ చెప్తాం అని కౌశికి చెప్తుంది. మీ మీదున్న గౌరవంతో మేము వెళ్ళిపోతున్నాం అని వాళ్ళందరూ వెళ్ళిపోతారు. ఇక నువ్వు పద అని యువరాజ్ని తీసుకొని వెళ్ళిపోతుంది నిషి. జగదాత్రి అబ్బోన్ని కూడా లోపలికి తీసుకెళ్ళిపో, కేదార్ని తీసుకెళ్ళిపో అనగానే సుధాకర్ దెబ్బ గట్టిగా తగిలిందా అని కేదార్ని అడుగుతూ ఉంటాడు. ఏం కాలేదు నానా అని అంటూ ఉంటాడు కేదార్. ఇక జగదాత్రి లోపలికి తీసుకెళ్తుంది. రాత్రి గార్డెన్లో కేదార్కి తగిలిన దెబ్బకి కాపడం పెడుతూ ఉంటుంది జగదాత్రి. నువ్వేమైనా హీరో అనుకుంటున్నావా? అంతమందిలోకి వెళ్ళిపోతావా? నీకేమైనా జరిగితే ఎలా అని అంటుండగా, నువ్వు హీరోయిన్ అయితే నేను హీరోనే కదా అని కుంటగా అంటుంటాడు కేదార్. ఆ మాటకి ఒళ్ళు మండిపోయిన జగదాత్రి గట్టిగా కాపడం పెట్టడంతో, అసలు నువ్వు నాకు కాపడం పెడుతున్నావా, ఇంకా దెబ్బలు కొడుతున్నావా అని కేదార్ అంటూ ఇంకా జగదాత్రిని ఉడికిస్తూ ఉండగా కోపంగా చూస్తుంది జగదాత్రి. మీ ఇద్దరిని ఓదారుద్దామని నేను వచ్చాను, కానీ మీకు ఓదార్పు అవసరం లేదన్న విషయం మర్చిపోయాను అని కౌశికి అంటుంటుంది. చూడక్క ఎలా చేస్తుందో, దెబ్బలకి కాపడం పెట్టడం కాకుండా ఇంకా ఎక్కువగా నన్ను బాధిస్తుంది అని కేదార్ బాధగా చెప్తుండగా అది కోపం కాదు ప్రేమ, అయినా నువ్వు అంతమందిలో వెళ్ళిపోవచ్చా అని అడుగుతూ ఉంటుంది కౌశికి. కాదక్కా అని ఏదో చెప్పబోతుండగా అవసరం లేదు, నువ్వు బాబాయ్ కళ్ళలో చూసిన కంగారుని చూసి వాళ్ళలోకి వెళ్ళావన్నది నాకు తెలుసు. అందరూ వచ్చే ప్రమాదం గురించి ఆలోచిస్తుంటే నువ్వేమో బాబాయ్ కళ్ళలో కంగారు చూసావు. అవును జగదాత్రి, నువ్వు కూడా అందరిలోకి వెళ్ళిపోయావు, అది కరెక్టేనా అని కౌశికి దాత్రిని మందలిస్తూ ఉండగా కేదార్కి ఏమవుతుందో అన్న భయంగా వెళ్ళిపోయాను వదినా అని బాధగా చెప్తూ ఉంటుంది దాత్రి. నువ్వు భర్త కోసం వెళ్తే వాడు తండ్రి కోసం వెళ్ళాడు, ఇద్దరు ఇద్దరే అని కౌశికి అంటూ ఉంటుంది. ఆ ప్రమాదంలో నీకేమైనా జరిగితే ఎలా అని సుధాకర్ అప్పుడే అక్కడికి వచ్చి కేదార్ని అంటూ ఉండగా తండ్రి కోసం తమ్ముని కోసం చక్కగా ప్రాణాలు వదిలేసేవాణ్ణి అని చెప్తాడు కేదార్ ప్రశాంతంగా. అప్పుడు నిన్ను నమ్ముకుని వచ్చిన అమ్మాయి ఏమవుతుంది కేదార్ అని అంటూ దాత్రి వైపు చూస్తూ అడుగుతూ ఉంటాడు సుధాకర్. మీరందరూ నా కుటుంబం అంతా నా భార్య చుట్టూ ఉండగా నా భార్య అనాథ ఎలా అవుతుంది అని అంటుండగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు కౌశికి సుధాకర్. నా ఉనికి నీకు కష్టం, బాధ, బరువు అని తెలిసినప్పుడే మమ్మల్ని ఇంట్లోకి రానిచ్చావక్క, నేను లేకపోతే నా భార్యని నువ్వు వదిలిపెడతావా అని అంటూ ఉంటాడు కేదార్ కౌశికిని. ఇక సుధాకర్ బాధగా నీ ప్రేమని నేను బాధగా ఫీల్ అవుతున్నాను రా, నేనేమి చెయ్యలేకపోతున్నా అని అంటూ ఉండగా పరిస్థితులు అలా ఉంటే మీరు మాత్రం ఏం చేస్తారు మావయ్య, అవే చక్కదిద్దుతాయి అని జగదాత్రి అంటూ ఉంటుంది. ఇక పడుకోండి అని వాళ్ళు వెళ్ళిపోగానే వీళ్ళు సరే అంటారు. ఇక యువరాజ్ ఇంకా తాగుతూ ఉండగా వద్దు అంటుంటుంది నిషి. వైజయంతి వెళ్ళి యువరాజ్ ముఖం మీద నీళ్లు కొట్టి నువ్వు ఇలా తాగుతూ గొడవలు తీసుకొస్తే వాడు తగాదాలు తీరుస్తూ మీ నాయనకి దగ్గర అయిపోతున్నాడు అని అంటుండగా వాడు ఉంటే కదా దగ్గర అవ్వడానికి అంటూ రివాల్వర్ని తీసుకొని చంపేస్తా అని అంటూ ఉండగా మనిషిని కాదు చంపడం, మీ నాయన మనసులో ఉన్న నమ్మకాన్ని, ప్రేమని, నీపై ఉన్న కోపాన్ని చంపేయాలి, రేపటి నుంచి అదే ప్రయత్నం మొదలు పెడదాం అని వైజయంతి అంటూ ఉంటుంది. తెల్లవారాక దాత్రి ఫంక్షన్కి కాకుండా నార్మల్ శారీ కట్టడంతో ఏంటి మేడం ఇంకా రెడీ అవ్వలేదా అని కేదార్ అడుగుతుండగా ఇంకా 3 అవర్స్ ఉంది కదా అప్పుడు రెడీ అవుతాను అని అంటూ ఉంటుంది జగదాత్రి. సరే వెళ్దాం పద కిందికి అని అంటూ ఫంక్షన్ కోసం ఒకటి చక్కని శారీని జగదాత్రికి రెడీ చేసి ఇది కట్టుకుంటే నువ్వు మహాలక్ష్మిలాగా ఉంటావని పొగిడేసి కిందికి తీసుకెళ్తాడు జగదాత్రిని కేదార్. ఇక్కడ కింద ఫంక్షన్కి అన్ని ఏర్పాట్లు చక్కగా రెడీ అవుతూ ఉంటాయి. ఇక సురేష్ వచ్చాడా, బావకి ఒకసారి కాల్ చేయండి అని కేదార్ సుధాకర్తో అంటూ ఉండగా నేను చేస్తాను బాబాయ్ అని అంటూ పక్కకి వెళ్ళి సురేష్కి కాల్ చేస్తూ ఉంటుంది కౌశికి. ఇక అప్పటికే వాళ్ళ అమ్మని తీసుకొని సురేష్ బయలుదేరుతాడు. ఈసారైనా వాళ్ళు రమ్మన్నారా, నువ్వే ఎగరేసుకుంటూ వెళ్ళి మాటలు పడతావా అని వాళ్ళమ్మ అడుగుతుండగా సుధాకర్ మామయ్య పిలిచాడు అని సురేష్ చెప్తుండగా కౌశికి కాల్ వస్తుంది. ఇదిగో కౌశికి కూడా కాల్ చేస్తుంది అని అంటూ లిఫ్ట్ చేస్తాడు. ఎలా ఉన్నావు కౌశికి అని సురేష్ అడుగుతుండగా బాగున్నాను, ఈరోజు మన కొడుకు బారసాల అని తెలుసు కదా, బాబాయ్ చెప్పారు కదా అని అంటూ ఉండగా అవును అని అంటాడు సురేష్. వస్తున్నారా అని బాధగా భయంగా అడుగుతుండగా వస్తున్నారా కాదు వస్తున్నాం అమ్మా నేను అని అంటాడు సురేష్. అత్తయ్యకి బెయిల్ వచ్చిందా అని కౌశికి అడుగుతుండగా అవును వచ్చింది, ఇప్పుడే బయలుదేరాం అంటుండగా అత్తయ్య ఉన్నారా పక్కన, ఒకసారి ఇవ్వు నేను మాట్లాడతా అని కౌశికి అనడంతో ఇగో కౌశికి మాట్లాడుతుందంట అని అంటూ వాళ్ళ అమ్మకి ఫోన్ ఇస్తాడు సురేష్. ఎలా ఉన్నారు అత్తయ్య అని అడుగుతుండగా నువ్వు జైల్లో పెట్టించిన బాగానే ఉన్నాం కోటీశ్వరుల కోడలా అని అంటూ వెటకారం చేస్తూ ఉంటుంది ఆవిడ. అప్పుడు సురేష్ ఫోన్ని లాక్కొని ఇప్పుడే బయలుదేరాం, పూజ టైంకి వచ్చేస్తాం అని అంటూ కాల్ కట్ చేస్తాడు. ఏంటమ్మా కౌశికి మనసు బాధపడేలా మాట్లాడతావు అని అంటూ ఉంటాడు వాళ్ళమ్మని. ఇక నోరు కూడా మెదపొద్దా అని అంటూ ఉంటుంది ఆవిడ. ఇక కౌశికి అత్తగారు వస్తున్నారని తెలిసిన వైజయంతి వద్దనాలి కదా అని అంటూ ఉండగా వాళ్ళ కొడుకు మనవడి బారసాలకి వద్దంటే ఎలా పిన్ని అని అంటూ ఉంటాడు కేదార్. నిషి కూడా వైజయంతిని ఆపి ఆవిడకి కౌశికి పైన పీకల దాకా కోపం ఉంది, ఇప్పుడు వస్తే గొడవలే తప్ప ఏమీ ఉండదు అని అంటూ ఉంటుంది నిషి. అప్పుడే యువరాజ్ వచ్చి అక్క న్యూస్ చూసావా, నెక్స్ట్ హోమ్ మినిస్టర్ని అనౌన్స్ చేశారు అంటూ ఉండగా ఎవరక్క అని కేదార్ ఆతృతగా అడుగుతుండగా ఇంకెవరు తాయారు అని అంటూ ఉంటుంది కౌశికి. తాయారు తను క్రిమినల్ కదా అని కేదార్ అడుగుతూ ఉండగా తనకి పైనుండి సపోర్ట్ ఉంది, మనం ఏం చేయలేం అని సుధాకర్ అంటుంటాడు. సాధు సార్తో మాట్లాడాలి అని అర్జెంటుగా బయటికి వెళ్తారు JDKD. ఇక సాధుకి ఫోన్ చేసి ఎటువంటి పొలిటికల్ ఎక్స్పీరియన్స్ లేని తాయారుకి హోమ్ మినిస్టర్ ఇవ్వడం ఏంటి అని అడుగుతుండగా ఇన్ని రోజులు హోమ్ మినిస్టర్ తాయారు చేతిలో పావంతే, తను చనిపోవడంతో ఈవిడ గారికి పదవచ్చింది అని అంటూ ఉండగా తన చేతికి పవర్ వెళ్తే ఇంకా కష్టం కదా సార్ అని అంటూ ఉండగా మీనన్కి తాయారుకి భయపడి ఎవరు ఏమీ చేయలేకపోతున్నారు, వాళ్ళని ఆపాలి అంటే మీనన్ కేసులని మనం ఆపేయాలి అని అంటుండగా అలాగే సార్, కరెక్ట్గా మీనన్ని ఆపేసి చెక్ పెట్టి తయారుని దించేస్తాం, ఈసారి ఎక్కడైనా కనబడితే మీనన్ని చంపేస్తాం అని కేడీ కూడా అంటూ ఉంటాడు.
మీరందరూ గ్రీట్ చేయడానికి వెళ్తున్నారేమో కదా సార్ అని జేడి అడుగుతుండగా మీరు రావద్దు అని సాధు అంటుంటాడు. రేపైనా కలవాల్సిందే కదా సార్, మేము వెళ్తాం అని కేడి అంటూ ఉండగా జేడి అడ్డుపడుతూ లేదు, కావాలని మనల్ని రెచ్చగొడుతుంది, అయ్యర్ అఫీషియల్ ముందు గొడవ మంచిది కాదని సాధు సార్ అంటున్నారు అని అనగానే ఎగ్జాక్ట్లీ అని అంటాడు సాధు. అప్పుడే ఐజీ నుండి ఫోన్ వస్తుంది సాధుకి. ఐజీ గారు కాల్ చేస్తున్నారు అని అంటూ వీళ్ళని హోల్లో పెట్టి ఐజీతో మాట్లాడుతూ వీళ్ళిద్దరూ లీవ్లో ఉన్నారని చెప్తారు. ఇక మళ్ళీ జేడీతో మాట్లాడుతూ ఉండగా మమ్మల్ని స్పెషల్గా ఇన్వైట్ చేయమందా తాయారు అని అనగానే అవును అంటాడు సాధు. వెళ్ళి విష్ చేద్దాం సార్ అని కేడి అంటుండగా అలాగే అని ఒప్పుకుంటాడు సాధు. ఇక తాయారుకి అందరూ విషెస్ చెప్తూ ఉండగా జేడీ కేడీల కోసం ఎదురు చూస్తూ ఉంటుంది తాయారు. ఇంకా రాలేదేంట్రా అని అభిని అడుగుతుండగా తనొక ఆటం బాంబ్ లాంటిది ఎందుకు పెట్టుకుంటున్నావు, బావకి చెప్తే వినలేదు, పేలిపోయాడు అని అంటూ ఉండగా నేను కరెంట్ తీగ లాంటిది, పక్కకు వెళ్ళిపోవాలే తప్ప నాతో పెట్టుకోకూడదు అని తాయారు అంటూ ఉండగా తను ఒక ట్రాన్స్ఫార్మర్, కావాలంటే నీ సీటుకున్న పవర్ని కూడా లాగేస్తుంది అని అనేలోపే సాధుని తీసుకొని జేడీకేడి వస్తారు. ఇక ఏం జరగనుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.